July పద్దెనిమిది. ఎంత గొప్ప రుణం! పౌలు మరియు అతనితో ఉన్నవారు గ్రీసు దేశంలోని సంఘాల నుండి యెరూషలేములో బాధలు అనుభవిస్తున్న యూదులైన పరిశుద్ధుల కొరకు ఓ ప్రత్యేక అర్పణ అందుకున్నారు. అది యూదు సహోదరుల పట్ల అన్యులకున్న నిష్కపట ప్రేమకు ఓ వ్యక్తీకరణ. పేదలైన యూదు విశ్వాసులకు మిక్కిలి అవసరంగా ఉన్న సమయంలో అది ఓ క్రియాత్మకమైన ఉపశమనం. అది సంఘంలోని యూదులను అన్యులను మరింత దగ్గర చేసిన ఓ బంధం కూడా. పౌలు ఈ అర్పణను ఓ రుణం తీర్చుకోవడంగా పరిగణించాడు. యూదుల నుండి ఆత్మీయ సంపదను అందుకున్న అన్యులు ఇప్పుడు వారికి భౌతిక సంపదను తిరిగిస్తున్నారు. ఆ విధంగా తమ రుణం తీర్చుకుంటున్నారు. అన్యులకు దేవుని వాక్యాన్ని, దేవుని కుమారుణ్ణి అందించిన వారు యూదులే. నేడు క్రైస్తవులమైన మనకు ఇజ్రాయెల్ గురించి ప్రార్థించడం, సువార్తను పంచుకోవడం మరియు భౌతిక సహాయం చేయడం ద్వారా మనం మన రుణం తీర్చుకోవడం మన విధిగా అనిపించాలి. నిబద్ధత గల క్రైస్తవుని జీవితంలో యూదు వ్యతిరేక భావజాలానికి తావులేదు. నేటి వచనం: గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని, జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. రోమా ఒకటి పద్నాలుగు. ఇవి కూడా చదవండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం మరియు తొమ్మిదవ అధ్యాయం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పన్నెండు, పదకొండు ముప్పై మూడు నుండి ముప్పై ఆరు వరకు, పదమూడు ఎనిమిది. చేయాల్సిన పని: ప్రభువు నేర్పిన ప్రార్థన యొక్క ఒక తర్జుమా ఇలా ఉంటుంది. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మీ రుణస్థులు ఎవరు? వారి జాబితా రాయండి. మీ రుణాలు ఏమిటి? ఆత్మీయ అర్థంలో మీ మనసుకు వెంటనే తట్టే మూడు నుండి ఐదు రుణాలు రాయండి. ఆయనకు మీ రుణం తీర్చడానికి, దాంతోపాటు క్రైస్తవుల మరియు క్రైస్తవేతరుల పట్ల మీ ప్రేమను కనపరచడానికి కొన్ని వాస్తవ పద్ధతులను గుర్తించడానికి సహాయపడమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.